అమ్మా నువ్వు ఫోటో తీయదంటే తీయదు అన్నాను అంతే.
హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈసారి మేము లాంగ్ ట్రిప్ వేయబోతున్నాము. అందుకని చెప్పేసి ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇంకా బయలుదేరామన్నమాట. మొత్తం ప్యాకింగ్స్ అన్నీ సర్దుకుని ఇలా ఇంకా వర్షంలో స్టార్ట్ అయ్యాము. టోటల్ ట్వెల్వ్ అవర్స్ జర్నీ అండి. అదే కొంచెం ఎండెక్కి బయలుదేరితే మాత్రం థర్టీన్ అవర్స్ పైనే పడుతుంది. ఇంకా మధ్య మధ్యలో మేమైతే ఇలా బ్రేక్స్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాం అనమాట. ఇక్కడ దీని గురించి చెప్పాలంటే మేము కోవిడ్ టైంలో ఇది నేను తీసుకున్నానండి, పోర్టబుల్ గ్యాస్ స్టవ్ అనమాట. దీనికి మనకి ఇలా గ్యాస్ టిన్స్ అయ్యి బయట దొరుకుతాయి ఆన్లైన్లో. దీని ప్రైస్ వచ్చేసి ఒక టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. మేము ఎక్కడికి ట్రావెల్ చేసినా ఆర్యన్తో కంపల్సరీ ఈ పోర్టబుల్ స్టవ్ని అయితే క్యారీ చేస్తూ ఉంటాము. సరదాగా అలా రోడ్ సైడ్ ఎక్కడన్నా ఖాళీ ఉన్న చోట్లలో ఆగి అలా కాసేపు టీ పెట్టుకుని, లేదా బాగా ఆకలేస్తే మ్యాగీ లాంటివి చేసుకుంటూ ఉంటాము. నేను ఈ స్టవ్ బుక్ చేసుకున్నప్పుడు అందరూ నన్ను తిట్టారండి మా ఇంట్లో వాళ్ళు, ఇది ఎందుకు అసలు అవసరమా, పెట్టుకుంటామా చేస్తామా అని. కానీ కోవిడ్ గురించి తెలిసిందే కదా, ఆ టైంలో అసలు మనం బయట ఏది ప్రిఫర్ చేసే వాళ్ళం కాదు. దట్టు ఏంటంటే మనం ఇక్కడ హైదరాబాద్ నుంచి రాజమండ్రి దాకా ట్రావెల్ చేయాలంటే దగ్గర దగ్గర నైన్ టెన్ అవర్స్ పెట్టేస్తుంది కదా. ఆర్యన్ చిన్నగా ఉన్నప్పుడైతే చాలా బ్రేక్స్ తీసుకుంటూ వెళ్ళేవాళ్ళం. అప్పుడు వాడికి ఉగ్గు, జావా ఇలాంటివన్నీ కూడా దీంట్లోనే కాసుకుంటూ ఉండేదాన్ని. వాడు కొంచెం పెద్ద అయ్యాక కుక్కర్ కూడా క్యారీ చేసేదాన్ని అనమాట, కాస్త రైస్. నేను వాడి విషయంలో చాలా పర్టికులర్గా ఉండేదాన్నండి, ఎందుకంటే కోవిడ్ ఆ టైంలో అంత భయపెట్టింది కదా. స్టార్టింగ్లో అయితే ఇవన్నీ ఇలా క్యారీ చేసుకుంటూ ఇది ఒక సెపరేట్ లగేజ్ ఉండేదన్నమాట వెనకాల. కాకపోతే పోను పోను ఇవన్నీ తీసుకెళ్ళటం, మధ్యలో మధ్యలో అలా ఫ్యామిలీతో పక్కన ఆగి కాసేపు అలా చాయ్ తాగుతూ స్పెండ్ చేయటం, హోటల్లో అలా స్పెండ్ చేయటం వేరండి, ఇలా జస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ వరకునే ఏదో బయటికి ఎక్కడికో ట్రిప్ వెళ్తున్నట్టు కాసేపు జాలీగా ఎంజాయ్ చేయటం వేరేగా ఉంటుంది కదా. మనకి గ్యాస్ స్టవ్ వచ్చేసి కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. దీనికి సెపరేట్గా టిన్స్ ఉంటాయండి, ఆ టిన్స్ మనం కొనుక్కుంటూ ఉండాలన్నమాట. అది బ్యూటైన్ గ్యాస్, అది మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు, అసలు మనకేం భయం ఉండదు దాంతో. కాకపోతే కొన్ని కొన్ని యాత్రా స్థలాలు ఇవన్నీ ఒప్పుకుంటారా లేదా అని నాకు కొంచెం భయం. ఇందుకే మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. అసలు ఫస్ట్ అయితే తిరుపతి అనుకున్నామండి. ఆ తర్వాత తిరుపతి నుంచి మేము arunachalam కూడా వెళ్ళాలి అని ఇంకా ప్లాన్ చేసుకున్నాము. అయితే ఫస్ట్ హైదరాబాద్ నుంచి arunachalam అయితే వెళ్ళి arunachalamలో త్రీ డేస్ ఉండి ఆ నెక్స్ట్ మేము తిరుపతిలో ఒక త్రీ డేస్ ఉందాం అనుకుంటున్నాము. మెయిన్ ఇదంతా ఎందుకంటే ఆర్యన్ బర్త్డేకి ఈసారి తిరుపతి ప్లాన్. సో వాడు ఎక్కడ ఏది బయట తినడు కాబట్టి వాడికి హ్యాండీగా ఉండాలని చెప్పేసి ఈ మినీ పోర్టబుల్ స్టవ్ అండ్ వాటి గ్యాస్ టిన్స్తో పాటు చాలా చాలా క్యారీ చేశానండి. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలా మాకులాగా అస్తమాను కార్లో ట్రావెల్ చేసే వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇది నేను రిఫర్ చేస్తానండి. చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. చాలా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం పాలు అవి కూడా దీంట్లోనే కాచేసుకుంటూ ఉండొచ్చు కదా. అండ్ ఇంకా ఏ పేరెంట్ అన్నా ఒప్పుకోవాల్సిన నిజమైతే ఒకటి, పిల్లలు ఏది కూడా బయట సరిగ్గా తినరు కదండి. హోటల్స్లో అయినా సరే మనం ఎంతో కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం, అవన్నీ కూడా ఊరికే వేస్ట్ చేస్తారు తప్పితే ఏది కూడా సరిగ్గా తినరు. ఏదై ఏదైనా హోమ్ ఫుడ్డే ఏ పిల్లలన్నా ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. సో అదంతా ఆలోచించే నేనైతే ఈ ప్రోడక్ట్ తీసుకున్నానండి. కొంచెం ఓపిక కట్టుకుంటే పిల్లలకైతే మనం మంచి ఫుడ్ పెట్టుకోవచ్చు. అలాగే ఇలా ఒక ఫైవ్ సిక్స్ డేస్ మనం ట్రిప్ వేసుకున్నాం అనుకోండి, అలాంటి టైంలో మనం కూడా తినలేం కదా, అప్పుడప్పుడు అయినా మనం దీని మీద వండుకోవచ్చు. ఈరోజైతే ఇలా సరదాగా బయట మాకు మంచి ప్లేస్ దొరికింది.
అక్కడ నుంచి తీసావా?
ఆల్రెడీ పక్కన ఇలాగా చెరుకు మెషిన్ ఏదో ఉంది, దాన్ని కాంచుకుని మంచి టీ అయితే పెట్టేసుకున్నాము. అండ్ అలాగే మా వాడికి ఇక్కడ మా మమ్మీ జ్యూస్ చేస్తుంది. చుట్టూ పచ్చటి పొలాలు, చాలా అందంగా ఉంది ప్లేస్. నాకు ఆర్యన్కి చాలా కార్ సిక్నెస్ అయితే ఉంది, అయినా మాకు కార్ జర్నీస్ తప్పవండి. ఇంకా
నేను అమ్మని ఎలా అన్నానో తెలుసా?
ఏమన్నావే?
ఫోటో తీయదు నువ్వు అసలు ఫోటో తీయదు అన్నాడు.
అనలేదన్న.
అమ్మ నువ్వు ఫోటో తీయదంటే తీయదు అన్నాను అంతే.
ఆర్యన్కి బాగా జ్యూసెస్ అంటే ఇష్టం అనమాట. ముఖ్యంగా కమలా అయితే చాలా ఇష్టపడతాడు. స్కూల్కి కూడా జ్యూస్ లేకపోతే అసలు వెళ్ళడు. ఇంకా అందుకని మేము టీ పెట్టుకునే టైంలో వీడికి కమలా అయితే తీసేసింది మమ్మీ. అండ్ నా పక్కన ఉన్నాయి కదండి అవే టిన్స్ అనమాట. నేను ఈ ట్రిప్కి మొత్తం ఫైవ్ టిన్స్ అయితే క్యారీ చేస్తున్నాను. ఎన్ని రోజులు వస్తాయి ఏంటి అంటే మనం కుక్ చేసుకునే దాన్ని బట్టి, మనం బయట ఏమేమి తయారు చేసుకోవాలనుకుంటున్నామో దానికి సంబంధించి అన్నీ తెచ్చుకోవాలండి, లేదంటే అడ్డంగా బుక్ అయిపోతాము. అంటే గ్యాస్ స్టవ్ ఉండి ఉపయోగం ఉండదన్నమాట, మళ్ళీ ఏదో ఒకటి కొనుక్కోవాల్సి వస్తుంది బయట. ఇక్కడైతే టీ పాట్, చిక్కము, టీ పొడి, చక్కెర అన్నీ తెచ్చుకున్నాము. ఇంక ఇలా టీలు తాగేశాక ఆర్యన్ ఇలా పొలాల్లో మంచిగా పని కూడా కానించేసుకున్నాడు. ఇదంతా అయ్యాక మా జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఎప్పుడైనా సరే కార్ జర్నీ ఎర్లీ అవర్స్లో బయలుదేరటమే చాలా బెటర్. మేము మార్నింగ్ ఫోర్ థర్టీకి బయలుదేరటం వల్ల నైన్ నైన్ అండ్ హాఫ్ అవర్స్లోనే మేము arunachalam అయితే రీచ్ అయిపోయాము. రోడ్స్ అన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయండి.
ఇక్కడ ఏదో ఒక ట్రాక్ వస్తే అక్కడ తేగలు కూడా కొనుక్కున్నాం. ఆ వీడియో తీయలేదు, కానీ చాలా చాలా రుచిగా ఉన్నాయి ఇక్కడ తేగలు. కాల్చిన తేగ టేస్ట్ వేరు, అలాగే ఉడకపెట్టిన తేగలు టేస్ట్ వేరు ఉంటాయి కదా. ఇక్కడ ఉడకపెట్టిన తేగలు పైగా చాలా బలంగా ఉన్నాయన్నమాట. అసలు చుట్టూ పచ్చదనం అండి. arunachalam అయితే దగ్గరికి వచ్చేసాము. ఇంకా హోటల్ కూడా రీచ్ అయిపోయాము. ఇదేనండి ఆ హోటల్. హోటల్ పేరు అథేనా అన్నమాట. చాలా చాలా బాగుంది, ఎంత సింపుల్గా ఉందో. ఏ మాట కామాటేనండి, మన ఆంధ్రతో పోలిస్తే ఇటు తమిళనాడు సైడ్ కాస్ట్లు అవి కూడా కొంచెం తక్కువ ఉంటాయి అనుకుంటున్నాను. అదే తిరుపతిలో మనకి రేట్స్ అయితే విపరీతంగా ఉంటాయి. ఇలా arunachalamలో మనకి హోటల్ రూమ్స్ అవి కూడా కొంచెం ఫ్లెక్సిబుల్గానే ఉన్నాయన్నమాట, బాగున్నాయి. అయితే మేము ఇక్కడ ఐదుగురు వచ్చాము, ఆర్యన్తో కలిపి ఆరుగురు అనమాట. నేను, మమ్మీ, డాడీ, మా వారు, మా బాబు అండ్ అలాగే మా తమ్ముడు. మేమందరం ఉండడానికి ఒక స్పెషల్ రూమ్ అయితే తీసుకున్నాము. ఈ హోటల్ జస్ట్ త్రీ ఫ్లోర్స్లో ఉందండి. ఇది పైన థర్డ్ ఫ్లోర్ అనమాట. అయితే ఏదో ఒక పెంట్ హౌస్ లాగా ఉంది, చాలా చాలా బాగుంది. అసలు పైన ఇంకే ఎవరు రారనమాట. ఈ ప్లేస్ అంతా కూడా చాలా ప్రైవేట్గా అనిపించింది, ఎందుకంటే ఓన్లీ ఒక హౌజే ఉంది పైన. ఇంకా ఆర్యన్కి అయితే విపరీతంగా నచ్చేసింది. పిల్లలకి ముఖ్యంగా పరుగులెడుతూ ఆడుకోవడానికి బాగుండాలి కదా. జస్ట్ ఒకే ఒక్క రూమ్ ఉందండి పైన, ఇంకా వేరే ఏమీ లేదు. చుట్టూ కొండలు, పచ్చటి పొలాలు, మధ్యలో ఇది ఒకటి ఉంది. ఇదేంటో నాకు అర్థం కాలేదు, ఒక హాల్ లాగా ఉందన్నమాట. ఏంటోనండి, మేము ఎప్పుడు ట్రావెల్ చేసినా, ఎక్కడికి ట్రావెల్ చేసినా వర్షం అన్నది కామన్గా పడుతుంది. అలాగే ఈరోజు వర్షంలోనే వచ్చాము అక్కడ మనకి హైదరాబాద్ నుంచి arunachalam దాకా. చాలా చాలా టయర్డ్ అయిపోయాము. నాకు ఆర్యన్కి విపరీతంగా కార్ సిక్నెస్ ఉంది. వామిట్ అవ్వకుండా వాడి సిరప్, నేను ట్యాబ్లెట్స్ వేసుకుని బయలుదేరామన్నమాట. ఇదంతా రూమ్ అండి. అసలు రూమ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఇలాగా కింగ్ సైజ్ బెడ్ వేశారు. ఎంట్రన్స్లో నేను ఇందాక చూపించాను కదా, ఒక సింగిల్ బెడ్ ఉండి దానికి అటాచ్డ్ ఒక బాత్రూమ్ ఉందన్నమాట. దీనికి ఇలా అటాచ్డ్ ఒక బాత్రూమ్ ఉంది, పెద్ద టబ్ కూడా ఉంది లోపల. ఫైనల్లీ కార్తీక మాసంలో arunachalam అయితే అడుగు పెట్టేశామండి. ఎప్పటి నుంచి అనుకుంటున్నామో ఇక్కడికి రావాలని. ఇదే అగిరి. ఇదంతా ఇక్కడ చిన్న పార్క్ లాగా మెయింటైన్ చేశారు. చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డేస్ లాంటివి కూడా జరుగుతాయి అనుకుంటాను. ఇదంతా చిన్న గార్డెన్ ఏరియా. చూసారా, ఇక్కడ స్టేజ్ ఉంది. చాలా సింపుల్గా ఎంత అందంగా ఉందో అండి. ఇదేనండి ఆ అరుణాచలేశ్వరుడి గిరి. మేము ఇక్కడ ఒకరోజు గిరి ప్రదక్షిణ కూడా చేయబోతున్నాము. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోస్లో arunachalamది క్లియర్గా చూపిస్తాను. ఇదండి మా ఈ చిన్ని ట్రావెల్ వీడియో. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. That's it for today అండి. See you all in the next video. Until then, take care.